Hi friends, welcome back to my channel. నేను మీ దాత్రి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లైవ్ రోజ్ ప్లాంట్ అనేది నేను Meesho నుంచి తీసుకున్నాను అనమాట. అది ఎలా ఉంది అనేది, ఎందుకంటే ప్లాంట్స్ అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండని వారు ఉండరు కదా. అలాగే నేను కూడా చాలా రోజులు వెయిట్ చేసి తీసుకుందామా వద్దా, తీసుకుంటే మళ్ళీ ఎలా వస్తాయో, అదేమో ఒక్కోసారి వన్ వీక్ అలా పడుతుంది, ఒక్కోసారి టెన్ డేస్ అలా పడుతుంది కదా. మనకి త్రీ టు ఫోర్ డేస్లో వచ్చేవైతే కాదు కదా, మరి ఎలా ఉంటుందో అని చెప్పి అనుకుంటూనే ఎందుకో పెడదాం అనుకున్నట్టుగా పెట్టానన్నమాట. కాకపోతే చూడండి ఎలా ఉందో. కాకపోతే వాళ్ళు ఎక్కువగా మట్టి కానీ ఏమీ ఇవ్వలేదు, చిన్నది ఇచ్చారనమాట. చిన్న కవరు, పెద్ద కవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు. అసలు బతికి వస్తుందా అని చెప్పి నేను ముందు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చూడండి, లైవ్ వచ్చింది నాకు, అది కూడా చాలా బాగుంది. ఎలా ఉందంటే నేను మాటలు చెప్పలేను. ఇంతకీ ఫ్లవరింగ్ వస్తుందంటారా రాదంటారా? మీలో ఎవరైనా తీసుకుని ఉంటే ఫ్లవరింగ్ వస్తే కామెంట్ చేయండి. అలాగే ఇది క్లైంబింగ్ రోసా కాదా అది కూడా చెప్పండి. ఈ క్లైంబింగ్ రోస్ వచ్చేసరికి రెడ్ కలర్ అని చూపించారు అక్కడ. మరి నాకేమొచ్చిందో తెలీదు. మనకి ఇప్పుడు జంబిలింగ్ అవుతున్నాయి కదా, అసలు ఫ్లవరింగ్ వస్తుందో రాదో కూడా తెలియదు. మీరు చూడండి, ఇప్పుడు రెండు పెట్టానన్నమాట. ఎలా ఉంటుందో అసలు, ఒకటన్నా బతుకుతుందో రాదో అని టెన్ డేస్ పట్టింది ఆల్మోస్ట్ నాకు రావడానికి. కాకపోతే మొక్కలంటే ప్రాణం ఉన్న వాళ్ళకి అది అర్థమవుతుందన్నమాట ఆ బాధ ఏంటో. అసలు ఒక్కటన్నా బతికొస్తుందా రాదా, అసలు వస్తే ఎలా ఉంటుంది, వచ్చే వరకు కూడా లోపల చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఇంకా మొక్కలంటే ప్రాణం అన్న వాళ్ళకి నా బాధ బాగా అర్థమవుతుందన్నమాట. అది తీయడానికి కూడా చాలా అంటే ఒక రకమైన పెయిన్ అనమాట. తీయడానికి కూడా ఏంది వస్తుందా రాదా, ఎలా ఉంది, తీస్తే బతికే వస్తుందా అని అని చెప్పి అన్నట్టుగా ఓపెన్ చేశాను అన్నమాట. చేయించాను, చేయడానికి కూడా నాకు మనసు రాలేదు. అందుకని చెప్పి మా పాప చేత తీపించానమాట. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇక ఫ్లవరింగ్ అనేది అది అది బతుకుతుందా బతకదా అనేది తర్వాత. నాకైతే ముందు హ్యాపీ అనిపించింది. రెండు లైవ్ ప్లాంట్ రిసీవ్ చేసుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్లవర్ ఏమన్నా వస్తుందేమో అనుకున్నాను, కాకపోతే రాలేదు.
నాకు ఇదైతే హ్యాపీ చెప్పాలి అంటే. అంటే అసలు చనిపోయేస్తే అది వేరు, ఇన్ని డేస్ అది ఉంది అంటే నాకే కొంచెం ఇదిగా అనిపించింది. కాకపోతే చాలా బాగా అనిపించింది టూ ప్లాంట్స్ లైవ్గా వచ్చినందుకు. Thank God, అసలు ఎంత బాగా అనిపించింది. కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏమంటే ఏంటంటే కొంచెం మట్టి బాగా ఇచ్చి పంపిస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న కవర్లో వేసి పంపించారనమాట. మట్టి కూడా ఎక్కువ ఇవ్వలేదు. చాలా చిన్న అమౌంట్లో ఎన్ని రోజులు ఎలా బ్రతికిందా అని నాకు చాలా ఇదిగా అనిపించింది. కాకపోతే ఫైనల్గా హ్యాపీ అనమాట. మీలో కూడా ఎవరైనా నాలాగా మొక్కలు పిచ్చోళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మొక్కలు బతకాలని చెప్పి బ్లెస్ చేయండి. ఫ్లవరింగ్ వస్తే కంపల్సరీగా పోస్ట్ చేస్తాను, అది కూడా మీరు చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే మొక్కలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు, అందుకని చూడండి ఎంత చిన్నగా ఉందో, అంత చిన్న కవర్లో ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ మా పాప చెయ్యి అంత ఉంది ఆ కవరు, చూస్తే అర్థమవుతుంది. అంత చిన్న పాట్లో ఇన్ని రోజులు అసలు ప్యాకెట్లో ఎలా ఉందా నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది, బతికి ఉందంటే. కాకపోతే ఫైనల్గా హ్యాపీ అనమాట, చాలా బాగా అనిపించింది. ఇవి ఇక పూస్తాయంట మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి, మరి ఇప్పుడు పువ్వులు పూస్తాయా లేవా, బతికిద్దా బతకదా అని ఒక టెన్షన్ ఉందనమాట. అది కూడా ఫ్లవరింగ్ వస్తే బాగుంటుంది, బాగా ఉండాలనుకుంటున్నాను. I hope బాగా ఉంటుందని చెప్పి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా ఇలాగ ఆన్లైన్లో తీసుకుని ఉంటే మీ ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you so much watching my video. ఇలాగే నా వీడియోస్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.